హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ఐటమ్స్ అన్నిటిని చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు sarees, కాటన్ sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
హలో అండి, మీరు చూస్తున్నారు మంగళగిరిలో బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. గత చేనేత రంగంలో కొన్ని దశాబ్దాలుగా చేనేత వ్యాపారంలో కొన్ని తరాలుగా కొన్ని దశాబ్దాలుగా ఇదే రంగంలో ఉన్నామండి. మీ మన షాప్ వచ్చరికి మంగళగిరి ఊళ్ళోకి వస్తే తెనాలి రోడ్ అండి. తెనాలి రోడ్లోకి రాగానే బ కొత్త రమ్మాలో ఉంటుంది. దాని ఆపోజిట్గా మీకు క్రాస్గా ఉంటుంది బాలాజీ హ్యాండ్లూమ్స్, లక్ష్మీ సిల్క్స్ వారి బాలాజీ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. మన ఈ వీడియోలో వచ్చరికి మంగళగిరి పట్టులో ఏమేమైతే రకాలు ఉన్నాయి కొంచెం ప్యూర్ పట్టులో చూపిస్తున్నారు. మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం ప్యూర్ పట్టుల రకాలు మొత్తం కొన్ని కొన్ని రకాలు చూసేద్దాం చకచక. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో జ జెర్రీ చెక్స్ మోడల్ అంటే ప్యూర్ పట్టులో జెర్రీ చెక్స్ మోడల్ అనమాట. ఇది వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. చీర అంతా వైట్ అనమాట. చీర అంతా కంప్లీట్ వైట్ వస్తుంది. కింద పింక్ అంచు, పై కింద పైన పింక్ అంచు వస్తుంది. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్గా మీకు పళ్ళు పింక్ పళ్ళు వస్తుంది. అదే స్టైల్ పింక్ పళ్ళుతో బ్లౌజ్ వస్తుంది అనమాట మీకు. ఇది complete zari checks model contrast అనమాట. ఇది మీకు డార్క్, మీ లైట్ కలర్ కాబట్టి మీకు కొంచెం జెరీ చెక్స్ కనపడతలేదు. ఇది ఇది డార్క్ కలర్ అనుకోండి, చెక్స్ నిండా కనపడుతుంది, మీకు కాంట్రాస్ట్ కూడా ఎలివేట్ అవుతుంది. మీకు లైట్ కలర్ వస్తే మీకు జెరీ ఒక్కటే కనపడతలేదు వైట్ కాబట్టి, మిగతా అంతా మీకు బాగుంటుంది. దీనిలో వస్తే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుందండి. దీంట్లో మీకు శాంపిల్ కలర్స్ చూపిస్తున్నాను. దీంట్లో ఒక ట్వంటీ టు థర్టీ కలర్స్ వస్తుంది. ట్వంటీ కలర్స్ ఈజీగా వస్తుంది. కాంట్రాస్ట్ కాబట్టి మ్యాచింగ్ సెట్ అవ్వడం కోసం మనకి కలర్ కాంబినేషన్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇవన్నీ మీకు కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అనమాట. సెల్ఫ్ అయితే కనుక మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. సెల్ఫ్ అయితే కనుక ఒక ఫార్టీ టు ఫిఫ్టీ కలర్స్ రెగ్యులర్గా ఉంటుంది. ఇదిగోండి, రాణి colour, orange, blue, pink, green, అలా నెంబర్ ఆఫ్ కలర్స్ మనకి హెవీగా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మనకి ఇదిగోండి ఎల్లోలో కూడా మనకి బ్లూ కాంబినేషన్ కానీ, ఇది ఇందాక వచ్చేసరికి పింక్లో పింక్, ఇదేమో కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది.
మెజంతా ఎల్లో, చామంచి ఎల్లో, ఎల్లో అంటే లెమన్ ఎల్లో వస్తుంది, ఇదేమో చామంచి ఎల్లో అనమాట, లైట్ ఎల్లో వస్తుంది. దీంట్లో మనకి గోల్డ్ సిల్వర్ బార్డర్ రెండు రకాలుగా వస్తుంది. ఇది వచ్చరికి గోల్డ్ బార్డర్ అండి. గోల్డ్ బార్డర్లో కూడా మనకి approx thirty to forty colours ఎప్పుడూ ఉంటా ఉంటుంది. ఇవి కలర్ కాంబినేషన్స్ అండ్ మీకు క్లాత్ మాత్రం హెవీ ప్యూర్ పట్టు అండి. దీని ప్రజెంట్ ప్రైజింగ్ వచ్చి త్రీ టూ పడుతుందండి, మూడు వేల రెండు వందలు పడుతుంది. యాక్చువల్లీ మీకు జనవరి నుంచి మగ్గాల రేట్లు పెరగాలండి, బట్ ఇంకా మనం ఇంకా పెంచలేదు. ప్రజెంట్ వచ్చేసరికి మనకి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మాత్రం ప్రజెంట్ పాత రేట్లోనే ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా మ్యాక్సిమం పాత రేట్లోనే మీకు ప్రతి ఐటమ్ ఇవ్వడానికి ప్లా ప్లాన్ చేస్తామండి. కొత్త రేట్ వచ్చేసరికి maximum three to four hundred పెరగచ్చు అని చెప్పేసి already three to four hundred పెరిగింది. బట్ కొంచెం పట్టు రేట్ అప్ అండ్ డౌన్స్ వల్ల అది త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అని ఇంకా తేల్చలేదనమాట. సో ప్రజెంట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు మాత్రం మీకు ప్రజెంట్ పాత రేటే ఇస్తాను. ఇంకా అవకాశం ఉంటే కనుక ఇంకొన్ని రోజులు కూడా ఎక్స్టెండ్ చేసే ఆలోచన ఉంది. సో దాన్ని బట్టి ఏదైనా షాపింగ్ మార్చిలో ఏప్రిల్లో బాగా ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా షాపింగ్ చేసే వాళ్ళు ఉంటే కనుక కొంచెం మీరు ముందే ప్లాన్ చేసుకుంటే మీకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వేరియేషన్తో మీకు షాపింగ్ అనేది పెళ్లి షాపింగ్ చేసుకోవచ్చు. సో అలా ప్లాన్ చేసుకోండి. దీని ప్రైజింగ్ త్రీ టూ పడుతుందండి. మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఇంకా హెవీ కలర్స్ కూడా ఇంకా వస్తుంది మనకి. మనం చూస్తుందండి మంగళగిరి పట్టులో ప్లే పట్టు స్టైల్ వస్తుంది. మీకు మీ వన్ ఫిఫ్టీ బార్డర్ అంటారు, మీకు మీడియం బార్డర్ వస్తుంది. మరీ చిన్న బార్డర్ రాదు, మరీ పెద్ద బార్డర్ రాదు, మీడియం బార్డర్ వస్తుంది. దీనిలో చిన్న బార్డర్ కూడా చిన్న బార్డర్ కూడా వస్తుంది. మీకు ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ పట్టు స్టైల్, కాటన్ బై ప్యూర్ పట్టు ఉంది. మంగళగిరి పట్టు అంటే ఓ ప్యూర్ పట్టు పై పట్టు కాదండి. మంగళగిరిలో వీవింగ్ వచ్చేసరికి కంప్లీట్ కాటన్ బై పట్టు వస్తుంది. కాటన్ బై సెమీ పట్టు చేసే వాళ్ళు సెమీ పట్టు ఉన్నారు, ప్యూర్ పట్టు చేసే వాళ్ళు సెమీ ప్యూర్ పట్టు ఉన్నారు. ఇది వచ్చేసరికి ప్యూర్ పట్టు వస్తుంది. ఇదేమో మెరూన్ కాంబినేషన్, ఆరెంజ్, చంద్రకాంత, సంపంగి shade, fancy green shade, black, blue, baby pink, ఇది మెజెంటా వస్తుంది, వైలెట్, బాటిల్ గ్రీన్. మీకు శాంపిల్ కలర్స్ చూపిస్తున్నానండి. మన షాప్ వచ్చారంటే కనుక ఈ మోడల్లో ఒక హండ్రెడ్ కలర్స్ వరకు చూపించుకోవచ్చు. ఇది వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. మీకు కాంట్రాస్ట్ వచ్చి మెరూన్ కాంబినేషన్ వస్తుంది. ఇలా మనకి కలర్స్ అండ్ కాంబినేషన్స్ కూడా మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ అయితే కనుక చాలా లిమిటెడ్ కాంబినేషన్స్ అండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ మొత్తం చూపించగలం. సెల్ఫ్ అయితే కనుక మీకు చాలా కలర్స్ ఉంటుంది. మీకు ఒక రెడీగా వచ్చేసరికి మీకు అవన్నీ మీకు రెడీగా వచ్చేసరికి ఒక సెవెంటీ టు ఎయిటీ కలర్స్ మీకు రెడీగా ఉంటుంది. ఇప్పటికప్పుడు కలర్స్ మారుతూ ఉంటుంది. ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుంది, హెవీగా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు త్రీ వన్ పడుతుంది. ఇది మంగళగిరి పట్టులోనే మీకు హెవీ మోడల్ అనమాట. మీకు ప్యూర్ స్టైల్లో ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ మోడల్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని ఆర్ సెల్ఫ్ బ్లౌజ్ వేసుకుని లుక్ ఎక్సలెంట్గా వస్తుంది మీకు. మంగళగిరి పట్టులో కంచి బార్డర్ అంటే పెద్ద కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు మంగళగిరి ప్యూర్ పట్టులో పెద్ద కంచి బార్డర్, చీర అంతా మీకు ప్లేన్ వస్తుంది, బిగ్ కంచి బార్డర్ అనమాట. ఇదే స్టైల్లో మనకి కలర్స్ డిఫరెంట్గా ఉంటుంది. సెల్ఫ్ మ్యాచింగ్స్ ఎక్కువ అనమాట ఇవన్నీ మీకు. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో, రాణి కలరు, మస్టర్డ్ ఎల్లో, ఇది మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఇది మీకు ఇటుకరాయి షేడ్లో, మీన్ ఇటుకరాయి కూడా మెరూన్ షేడ్లోనే ఇది ఒక ముక్కు పొడిన రంగు అంటారు, అదొక ప్యాటర్న్ వస్తుంది. Baby pink combination present trending combination, lavender colour baby pink present trending combinations బాగా నడుస్తున్నాయండి. అదే స్టైల్లో మనకి ఇంకా హెవీగా కలర్స్ ఉన్నాయి కంచి బార్డర్లోనే. ఇది వస్తే కాంట్రాస్ట్ కాంబినేషన్ వైట్ పింక్, మీకు తెలుసు కదా వైట్ పింక్ ఎంత ఇష్టపడతారో, అందుకే మన ప్రతి మోడల్లో మ్యాక్సిమం వైట్ పింక్ కాంబినేషన్ లేకుండా ఉండదు. అది లావెండర్ కాంబినేషన్, ముక్కు పొడిన కలర్ ఇది ఒక style, green green red combination. ఇలా మనకి ప్రతిదీ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది ఒక్కొక్క దాంట్లో మనకి ట్వంటీ థర్టీ కలర్స్ ఈజీగా ఎప్పుడు ఉంటానే ఉంటుంది. లావెండర్ కలర్ లైట్ డార్క్ రెండు షేడ్స్ వస్తుంది. ఇలా పెసర్ గ్రీన్, ఇవన్నీ మీకు శాంపిల్ షేడ్స్ అనమాట. కలర్స్ అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. మీకు ఏమైనా కావాలంటే కనుక మన ఇన్స్టాగ్రామ్లో మనకి రెగ్యులర్గా అప్డేట్ అవుతుంది. దీని ప్రైజింగ్ వచ్చేసి పెద్ద బార్డర్ కాబట్టి మీకు త్రీ నైన్ దాకా పడుతుంది. ప్రజెంట్ మీ వీడియోలో చెప్పే ప్రతిదీ పాత రేట్ అండి. కొత్త రేట్ మాత్రం అప్డేట్ ఇచ్చిన తర్వాత అప్డేట్ కొత్త రేట్ పెట్టేస్తాను. ఈ మంత్ ఎండింగ్ వరకు మీకు పాత రేటే ఇస్తాను. మనం చూస్తున్నాను మంగళగిరి పట్టులో పెద్ద బార్డర్ అండి, మూడు వందల యాభై బార్డర్ అంటారు. విత్ కంప్లీట్ టిష్యూ చెక్స్ వస్తుంది. చీర మొత్తం కంప్లీట్ ఫుల్ టిష్యూ చెక్స్ వస్తుంది. మొత్తం కిందంతా పెద్ద బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. ఇది లక్స్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. మీకు కలర్స్ లక్స్ గ్రీన్. ఇందులో వచ్చేసరికి మీకు పర్పుల్ కాంబినేషను, రెడ్, పిస్తా గ్రీన్ అంటారు, ఇది పిస్తా గ్రీన్ కాంబినేషను, గోల్డ్, చంద్రకాంత కాంబినేషను. లావెండర్లో మీకు అప్రాక్స్ మూడు షేడ్లు చూపిస్తున్నానండి. లావెండర్ కాంబినేషన్లో త్రీ షేడ్స్ వస్తుంది మీకు. ప్రతిదీ లావెండర్ కాంబినేషనే. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ ఇస్తాం. మెరూన్ కానీ బ్లాక్ కానీ, బ్లాక్ విత్ చెక్స్ అడుగుతున్నారు. మీకు బార్డర్స్ వచ్చేసరికి పెద్ద బార్డర్ వస్తుంది. మీకు కాంబినేషన్స్ కూడా మీకు హెవీగా వస్తుంది. లావెండర్ ఇది ఒక కాంబినేషన్ అనమాట. కలర్ టు కలర్ వచ్చేసరికి మీకు డార్క్ వస్తుంది, లైట్, ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తో ఇది పెద్ద బార్డర్ ఫుల్ చెక్స్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు నాలుగు వేలు పడుతుందండి. ఇది కంప్లీట్గా ప్యూర్ పట్టు అండి. ఇందులో సెమీ అయితే కనుక మీకు కాస్టింగ్ అయితే ఒక ఎయిట్ టు థౌసండ్ వరకు వేరియేషన్ వస్తుంది. ఇది ప్యూర్ పట్టు వరకు మీకు కాస్టింగ్ పడుతుంది. చాలా లైట్ వెయిట్ అండి. మీకు చీర వెయిట్ కూడా వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అనమాట. చాలామంది పలచగా ఉందనుకుంటారు, బట్ మంగళగిరి అంటేనే పలచగా ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుంది, చాలా కంఫర్ట్ అండి. దీనిలో ప్రజెంట్ కలర్స్ చూపించాను. ఇంకో ఇంకా హెవీ కలర్స్ చాలా ఉన్నాయి, ఇంకా చాలా కలర్స్ చాలా ఉన్నాయి. డార్క్ కలర్స్ కూడా చాలా మ్యాచింగ్ ఉంది. మీకు షాప్కి వచ్చినా కానీ మన రీసెలర్స్ ఎవరైనా ఉంటే కనుక మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయినా ఆర్ ఎల్స్ మన గ్రూప్ ఫాలో అయినా కానీ మీకు కలర్స్ అనేవి అప్డేట్ ఎప్పటికప్పుడు కొత్త కలర్స్ వస్తూ ఉంటుంది. ఇది వచ్చేసరికి మంగళగిరి పట్టులోనే double Pochampally border with checks అండి. చీర మొత్తం కంప్లీట్గా పోచంపల్లి బార్డర్ వస్తుంది, చెక్స్ వస్తుంది. దీనికి వచ్చేసరికి మనకి కిందంతా ప్యూర్ పట్టు బై పట్టు బార్డర్ అనేది అంతా మీకు కాటన్ బార్డర్ కాదు, పట్టు బై పట్టు బార్డర్ వస్తుంది. చీర అంతా చెక్స్ వస్తుంది. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఎమరాల్డ్ గ్రీన్ కానీ, ఆరెంజ్, చంద్ర ఆరెంజ్, మెజెంటా, ఇలా మీకు సెల్ఫ్ కాంట్రాస్ట్ రెండు కాంబినేషన్స్తో ఉంటుంది.
బ్లూ కానీ మీకు purple shade, maroon, navy blue, అలా మనకి కామ్ కలర్ కాంబినేషన్స్ ఒక్కోటి డబల్స్ త్రిబుల్స్ కూడా దొరుకుతుంది. హెవీ కొన్ని కొన్ని కలర్స్ మల్టిపుల్స్ ఉంటుంది మనకి. ఆరెంజ్ కలర్ కానీ, are blue, violet, dark orange, కనకాంబరం పింక్, ఇవన్నీ మీకు హెవీగా కలర్స్ వస్తుందండి. దీని ప్రైజింగ్ వచ్చి మీకు త్రీ నైన్ దాకా పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ పట్టు వస్తుంది. పెద్ద బార్డర్ పోచంపల్లి వస్తుంది, విత్ కంప్లీట్ చెక్స్ వస్తుంది. కొన్ని కొన్ని టిష్యూ గడ వస్తుంది, కొన్ని కొన్ని పెద్ద గడ వస్తుంది. మీకు పోచంపల్లి బార్డర్ వచ్చి ఓల్డ్ అంటారు, బట్ మంగళగిరి విత్ పోచంపల్లి ఎప్పటికైనా హైలైట్ అండి. లుక్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని డ్రేప్ చేసిన చీర మన ఇన్స్టాగ్రామ్లో ఉంది, ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులోనే అడడోరియా మోడల్లో. ఇది వచ్చేసరికి మనకి చీర మొత్తం కంప్లీట్గా అడడోరియా వస్తుంది. ఇప్పుడు మనకి ఫ్యాన్సీ ఐటమ్, బెనారస్ ఐటెంలో మనకి అడ్డోరియా బాగా అడుగుతున్నారు. సో అదే స్టైల్లో మనకి అడ్డోరియా మీకు చీర మొత్తం పైనుంచి కింద వరకు జరీతో వీవింగ్ అన్నమాట. కంప్లీట్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టులో జరీతో వీవింగ్ వస్తుంది. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చి ఇది ఫోర్ హండ్రెడ్ బార్డర్ అండి. ఇటు మామిడి పిందెలు రుద్రాక్ష రెండు మిక్స్ చేసుకుని డిజైన్గా డిజైన్ చేయడం అనేది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగే వచ్చేస్తుంది. దీని బ్లౌజ్ మనకి వచ్చే దీంట్లో ఇది కొత్త మోడల్ కూడా మనకి తక్కువ కలర్సే ఉన్నాయి. దీనిలో మనకి వచ్చే four colours four colour matching రెడీగా ఉంది. ఆల్రెడీ కొన్ని కలర్స్ రావటం మీకు వీడియోలో కూడా చూపించకుండా కొన్ని ఒక ట్వంటీ కలర్స్ దాకా అయిపోయినాయి. ఇది వచ్చేసరికి మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ ప్రజెంట్ ఉన్నది మనకి. దీంట్లో red, blue, light light green and ఇది పెసర గ్రీన్ అనమాట. ఇలా ఫోర్ కలర్ మ్యాచింగ్స్ రెడీగా ఉంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి ఫోర్ సిక్స్ రేంజ్ పడుతుంది. పెద్ద బోర్డర్ చీర మొత్తం జరీ వచ్చేసరికి కొంచెం కాస్టింగ్ అనేది పెరుగుతూ వస్తుంది ఇదంతా. ఇది మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టులోనే గోల్డ్ బార్డర్ అనమాట. విత్ పెద్ద కంచి బార్డర్ వస్తుంది, విత్ చీర అంతా చెక్స్ వస్తుంది. ఇది మనకు వచ్చేసరికి చీర అంతా ఫుల్ చెక్స్, కింద చిన్న గ్యాప్ వచ్చి చీర అంతా కంచి బార్డర్ వస్తుంది. చాలామంది సిల్వర్ కట్టి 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 చాలామంది వెక్స్ అయి ఉన్నారు. మంగళగిరిలో కూడా గోల్డ్ బార్డర్ పెద్దగా రెడీ అవ్వట్లేదు, ఒకటి రెండు మోడల్స్ ఉందంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మీకు ఈ మోడల్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఈ కంప్లీట్గా గోల్డ్ బార్డర్స్తో మనం రెడీ చేసుకుంటూ వచ్చాము. ఇది వచ్చేసరికి మనకి చాలా రీజనబుల్ ప్రైజింగ్ అండి. ఆన్లైన్లో సిక్స్ థౌజండ్ వరకు అమ్మేవాళ్ళు ఉన్నారు, five five six thousand six five దాకా అమ్మేవాళ్ళు ఉన్నారు. బట్ మనకు వచ్చేసరికి చాలా మనం ప్రొడక్షన్ కాస్ట్లో ఉన్న ప్రొడక్షన్లో ఉన్నా కూడా ఆల్మోస్ట్ ప్రొడక్షన్ కాస్ట్ ఇస్తాము. ఇది వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ మనకు వచ్చేసరికి త్రీ నైన్ దాకా పడుతుందండి. కంప్లీట్ ప్యూర్ పట్టు విత్ గోల్డ్ జరీ అనమాట. చాలామంది గోల్డ్ గోల్డ్ కావాలని చాలామంది ఎప్పటి నుంచో చాలామంది మన వీడియోస్లో కమెంట్స్ పెట్టారు. అండ్ మన ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతూనే ఉన్నారు గోల్డ్ జరీస్ కావాలండి కొంచెం చూడండి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ ఐటమ్ అనేది ఎక్స్క్లూజివ్గా మనకి ఒకటి కాదని రెండు కాదని approx twenty five to thirty colours మనకి ఇది రెడీ చేసుకుని వచ్చాం. డార్క్ మ్యాచింగ్, కల్నాథ్ మ్యాచింగ్స్, అలా ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్తో రెడీ చేసుకుని వచ్చాము. ఇది ఒకసారి గంగా జమున కలర్, ముక్కుపొడం కలర్ ఆర్ఎల్స్ గంగా జమున కలర్ అంటారు. డైరెక్ట్ డార్క్ బ్రౌన్ కాదు ఆర్ఎల్స్ స్నఫ్ కాదు, రెండు మిక్స్ షేడ్ అనమాట. ఇలా కల్నాథ్ షేడ్స్ కానీ మీకు చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఇదైతే కనుక మీకు ప్రతిదీ ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకునేలాగా మీకు ప్రతిదీ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఏదో కావాలంటే అక్కడ పాజ్ చేసుకుని స్క్రీన్ షాట్ తీయండి.
చూసారా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కోటి ఒక్కదాని మించిన కలర్ ఒక్కోటి. మీకు కొన్ని కొన్ని కలనాథ్ కలర్స్ వల్ల మీకు రెగ్యులర్ షేడ్స్కి భిన్నంగా కొన్ని కొన్ని కలనాథ్ కలర్స్ వస్తుంది. అది మీకు రెగ్యులర్ వాటిలో కలర్ అనమాట. ఇది వచ్చి మీకు ఆనంద colour or else mix shade అనమాట. మీకు రెగ్యులర్గా కలిసే కలర్ కాదనమాట. దీని ప్రైజింగ్ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, చాలా రీజనబుల్ ప్రైజింగ్. ఆన్లైన్లో కొంత కొంతమంది అమ్మే వాళ్ళ మీద ఇది చాలా రీజనబుల్ ప్రైజింగ్ అండి. అది మాత్రం ఫుల్ గ్యారంటీ, కానీ మీరే కంపేర్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ కలర్స్ మాత్రం మీకు చూపిస్తూ వచ్చాను. పెద్ద బార్డర్ అండి, ఉన్న వాటిలో మ్యాక్సిమం ప్రజెంట్ వాటిలో పెద్ద బార్డర్. మీకు కంచి కుప్పడం బార్డర్ కంటే కూడా ఇది పెద్ద బార్డర్ వస్తుంది. నాలుగు వందల యాభై బార్డర్ వస్తుంది ఇది. ఇది మీకు చీర మొత్తం ప్లెయిన్ వస్తుంది, మోకాళ్ళ వరకు మీకు బార్డర్ వస్తుంది. ఈ చీరకైతే బుటా వస్తుంది, బట్ మిగతా చీరలకు మ్యాక్సిమం బుటా ఉండకపోవచ్చు. కొన్ని చీరలకు మాత్రం బుటా ఉంది. ఇది చీర అంతా గడి బుట్ట, మళ్ళీ పైన బుటా వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ పట్టు మీద వస్తుందండి. మార్కెట్లో దీన్ని సెమీ చేసి రెండు వేల ఐదు వందలకి అమ్మేస్తున్నారు. బట్ అది వచ్చేసరికి పిచ్చి క్వాలిటీ అండి. అది మాత్రం మీరు క్వాలిటీ ఫినిషింగ్ కూడా మీకు అర్థమైపోతుంది. క్వాలిటీ రెండు మిక్స్, రెండు మరి పాలిస్టర్ మిక్స్ కూడా కొన్ని కొన్ని పెట్టేస్తున్నారు. ఒకసారి మీరు క్లాత్ అని పట్టు చూసుకొని మీరు ఫినిషింగ్ చూసుకోవచ్చు. ఈ విధంగా మనం మనం చూపించే ప్యూర్ ఐటమ్. మీకు నెక్స్ట్ వీడియోలో సెమీ వీడియోస్లో కనుక మీకు సెమీ వీడియో చూపించేటప్పుడైతే కనుక మీకు ఇందులో సెమీ కూడా చూపిస్తాను. ఇది వచ్చే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ ప్యూర్ పట్టు ఐటమ్ అనమాట. దీనిలో ప్రతిదీ మీకు మ్యాక్సిమం ఫస్ట్ దానికే మీకు బుటా వచ్చింది. మనకైతే ఇంకొక చీరకి బుటా వస్తుందేమో. అంతా మీకు బుటా లేకుండానే రన్నింగ్ బాగుంటుంది కాబట్టి మనం బుటాన్ని తీసేసాము. సో ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్గా హ్యా పట్టు ఐటము, క్లాత్ క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుంది. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైజింగ్, ఫోర్ ఫోర్ పడుతుంది, నాలుగు వేల నాలుగు వందలు పడుతుంది ఇది. చాలామంది ఫోర్ ఫోర్ అనగా నలభై నాలుగు వేలు అనుకుంటారండి. మంగళగిరి ఐటమ్ మీకు అంత రేంజ్ ఉండదండి. మీడియం రేంజ్లో, ఎకానమీ రేంజ్లో పెట్టుబడులకు కానీ సింపుల్గా క్లాస్గా కట్టాలంటే కనుక మనకి ప్రజెంట్ హ్యాండ్లూమ్ మార్కెట్లో ఏ ఐటమ్ చూసుకున్నా సరే చాలా వేరే ప్రొడక్షన్ సెంటర్లు బాగా హెవీగా ఉందండి. మన మంగళగిరి ఒకటే బాగా ట్రెండింగ్ ఉంది, ప్రైజింగ్ రీజనబుల్గా ఉంది, మోడల్స్ చాలా క్లాసీ లుక్ వస్తుంది. ప్రతి మిగతా మొత్తం మీకు నార్మల్గానే కనపడుతుంది. దీని ప్రైజింగ్ క్వాలిటీ పరంగా అయితే మీకు నెంబర్ వన్గా ఉంటుంది. దీనిలో ప్రజెంట్ కలర్స్ ఇచ్చారు. ఇందులో ఇంకా డార్క్ కలర్స్ వస్తుంది, లైట్ కలర్స్ వస్తుంది, ఇంకా కొంచెం హెవీ హెవీ కలర్స్ వస్తుంది. మన నెక్స్ట్ వీడియోస్లో కానీ మన ఇన్స్టాగ్రామ్ మనకి రెగ్యులర్గా అప్డేట్ చేస్తుంటాం చూడండి. మంగళగిరిలో కొత్త మోడల్ కొత్త మోడల్ పెడుతున్నారండి. అండ్ పాత స్టైల్లో మీకు కొత్త మోడల్ అనమాట. ఇది చీర మొత్తం కంప్లీట్గా జెరీ లైన్స్ వస్తుంది with tissue border and rudraksha. రెండు మూడు మోడల్స్ కలిపి మిక్స్ చేసుకుంటే మీకు ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. కొన్ని కొన్ని ఐటమ్స్లో మీకు ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చీర మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చీర మొత్తం జెరీ లైన్స్ వస్తుంది. పళ్ళు కూడా మీకు డబల్ లైన్స్ లాగా వస్తుంది. విత్ బార్డర్ కూడా మీకు పట్టంచులాగా టిష్యూ బార్డర్ వచ్చింది. విత్ రుద్రాక్షలు అటు ఇటు మీకు డిజైన్ చేసుకుంటూ వచ్చింది. మన టెంపుల్ ఎక్కడ మిస్ అవ్వకుండా పైన టెంపుల్ బార్డర్ రుద్రాక్ష పెట్టినా, ముద్దంచు పెట్టినా, టిష్యూ పెట్టినా మన టెంపుల్ అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా పెట్టాము. దీంట్లో వచ్చి మనకి present latest and trending model అనమాట. దీనిలో మనకి ప్రజెంట్ లిమిటెడ్ కలర్సే ఉన్నాయి. మనం లిమిటెడ్ కలర్స్ చూసేద్దాము. రాణి కలర్ ఒకటి, ఆర్బ్లో ఒకటి, కలర్ షేడ్ మీకు వైలెట్ అండ్ రెడ్ వైలెట్ కాంబినేషన్లో ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. And with orange orange combination. ప్రతిదీ మీకు జరీ కనపడేలాగా డార్క్ కాంబినేషన్స్ అనండి. ఇదేమో కృష్ణ బులుగు, Maroon shade, I mean dark green shade, violet shade. ఇవి వచ్చి మీకు ప్రజెంట్ తక్కువ కలర్స్, ఎందుకంటే ఇది నేయటం కూడా చాలా కష్టంతో కూడుకుని పని. సో కొంచెం మోడల్ హెవీగా ఉంటుంది. ఇది మీకు వచ్చే ప్రైజింగ్ కూడా మీకు కొంచెం కాస్ట్లీ, ఎందుకంటే చీర మొత్తం జరిగిపడుతుంది, చీర మొత్తం జరిగిపడుతుంది కాబట్టి వీవింగ్ కూడా కొంచెం టైం పట్టేస్తుంది. ఈ చీర నేయటానికి కూడా మేము అప్రాక్స్ టూ టూ డేస్ దాకా పడుతుంది. దీని ప్రైజింగ్ వచ్చేకి ఫోర్ ట్రిపుల్ నైన్ పడుతుంది, ఐదు వేలు పడుతుంది అనమాట మీకు ఇది వచ్చేకి. ఎందుకంటే టిష్యూ అండ్ వర్క్ ఎక్కువ కాబట్టి ఆ వర్క్ వార్ మెటీరియల్ కాస్ట్ అండ్ గట్టి నేత అండి, ఇది డోరియా నేత కాదు, గట్టి నేత కాబట్టి మీకు పట్టు రేటు పెరుగుతుంది, పట్టు క్వాలిటీ అంత హెవీగా, పట్టులో మీకు క్వాంటిటీ ఎక్కువ పెరిగేసరికి కాస్టింగ్ మారుతూ వస్తుంది. దీంట్లో మనకి ఇంకా మెరూను, ఇంకా డార్క్ చాక్లెట్, ఇలా మీకు స్నఫ్ ఇవన్నీ కలర్స్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మనకి రన్నింగ్ మీద ఈ కలర్స్ మారుతూ ఉంటుంది అనమాట మనకి. మనం చూస్తున్నామండి mangalagiri pattu మీద డిజిటల్ ప్రింట్స్. ఇప్పుడు ఏదైతే పట్టు చూసామో అదే పట్టు మీద మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. కాన్సెప్ట్ డిఫరెంట్ కాన్సెప్ట్, మొత్తం డిజిటల్ ప్రింటింగ్ కాన్సెప్ట్ అనమాట. మొత్తం మనం కంప్లీట్ వైట్ చీర రెడీ చేస్తాం ఫస్ట్. ఆ వైట్ చీర రెడీ చేసి దాని మీద మనం కంప్లీట్ హ్యాండ్ మొత్తం డిజిటల్ ప్రింట్ మిషన్ ఎక్కేసిందంటే కనుక ప్రింటింగ్ మొత్తం మారుతూ వస్తుంది. ఇందులో మనకి ఫ్లోరల్ మ్యాచింగ్స్ వస్తుంది, పిచ్వాయ్ మ్యాచింగ్స్. ప్రజెంట్ సేనరీ కాన్సెప్ట్ బాగా అడుగుతున్నారండి. ఆ సేనరీ కాన్సెప్ట్ అయితే బాగా నడుస్తుంది ఇప్పుడు. పెద్ద పెద్ద సీనరీస్ కానీ ఎల్స్ పెద్ద I mean different different sceneries అవన్నీ బాగా ఇష్టపడుతున్నారు. ఇవన్నీ మీకు కంచి బార్డర్స్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ మీకు కంచి బార్డర్ మీద ఇవన్నీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. క్లాత్ క్వాలిటీ కానీ మీకు చాలా సాఫ్ట్నెస్ వస్తుంది, స్మూత్గా ఉంటుంది. ఫినిషింగ్ కానీ మీకు కలంకారీ ప్రింట్స్ కానీ, వర్లీ ప్రింట్స్ కానీ, సీనరీ కాన్సెప్ట్స్ కానీ, పెన్ కలంకారీ డిజైన్స్ అన్న మీకు అన్ని రకాల డిజైన్స్ వస్తుంది. అలా బ్లాక్ కాంబినేషన్స్ కానీ, ఇలా బాందిని అండ్ కలంకారీ, ఇలా అన్ని మ్యాచింగ్స్తో మీకు కలంకారీ డిజైన్స్ వస్తుంది. దీనికి వచ్చే మనకి ప్రైజింగ్ వచ్చేసరికి మనకి బార్డర్ పెద్ద బార్డర్ కాబట్టి మీకు four thousand four hundred range పడుతుంది. ఇలా మనకి బార్డర్ సైజ్ పెరిగే కొద్దీ మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ నుంచి మీకు కాస్టింగ్ మారుతూ వస్తుంది. ఇప్పుడు చాలామంది పెద్ద బోర్డర్స్ అడుగుతున్నారు, చిన్న బోర్డర్స్ అడుగుతున్నారు. మీకు ఇప్పుడు చూపించిన మొత్తం పెద్ద బోర్డర్స్ అనమాట. ప్రతిదీ మీకు గ్రాండ్ లుక్ వస్తుంది, స్మూత్ ఫినిషింగ్తో లైట్ వెయిట్తో వస్తుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు చాలామంది చిన్న బోర్డర్ చిన్న బోర్డర్ అంటున్నారు. డిజిటల్ ప్రింట్స్ కూడా చాలా చిన్న బోర్డర్స్ అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్ మొత్తం మీద చిన్న బార్డర్ వస్తుంది. ఉన్న వాటిలో మంగళగిరి వరకు చిన్న బార్డర్. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. మీకు ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూసేద్దాము. డిజిటల్ ప్రింట్స్లో మనకి మీడియం బార్డర్స్ కూడా చూపిస్తాను. రెండు కలిపి మీకు డిజిటల్ చిన్న బార్డర్స్ అండ్ మీడియం బార్డర్స్ అనమాట. రెండు మీకు మిక్స్ చేసుకుంటూ చూపిస్తాను. ఈ చిన్న బార్డర్ కాస్టింగ్ వచ్చేసరికి మీకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది చిన్న బార్డర్ కాస్టింగ్. కొంచెం మీడియం బార్డర్ అయితే కనుక మీకు త్రీ ఎయిట్ వరకు పడుతుంది. కొంచెం మీడియం బార్డర్ వస్తుంది. ఇది అయితే మీకు three six three eight range పడుతుంది. ఇందులో ఇందులో కూడా మీకు కలంకారీ డిజైన్స్ కానీ మీకు మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ప్రైస్ ఇది మీకు కాంట్రాస్ట్గా మీకు బ్లూ విత్ వైట్ మ్యాచింగ్. మీకు కలర్ కాంబినేషన్స్ హెవీ వస్తుందండి. మీకు కలర్స్లో కూడా మీకు డెప్త్ బాగుంటుంది, ప్రింట్ బాగుంటుంది. ప్రింట్ బాగుంటే కనుక మీకు ఆటోమేటిక్గా చీరల లుక్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇవన్నీ చిన్న బోర్డర్స్ అండ్ మీడియం బోర్డర్స్. ప్రింట్లు కూడా మీకు చాలా డిఫరెంట్ డిజైన్స్ అండ్ మోడల్ డిజైన్స్ అనమాట. అన్నీ మనం సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకుని పెట్టింది మీకు. ఇదంతా మీకు ఇంకా మీకు ఏమైనా డిజైన్స్ వచ్చినా సరే మనం బల్క్ ఆర్డర్స్ ఉంటే కనుక మీకు నచ్చిన డిజైన్ సేమ్ స్టైల్లో మీకు ప్రింట్ చేసి ఇస్తాను కావాలంటే డిజిటల్ ప్రింట్. అది కొంచెం బల్క్ ఆర్డర్స్ ఉంటే కనుక మనకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు చిన్న బోర్డు త్రీ త్రీ పడుతుంది. ఇది పెద్ద బార్డర్ వచ్చేసరికి మీకు త్రీ ఎయిట్ పడుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి మంగళగిరి పట్టులోనే షిబోరి డైయింగ్ అనమాట. షిబోరి వ్యాక్స్ బాతిక్ డైయింగ్ వస్తుంది. మీ మీడియం బార్డర్స్ మీద చీర అంతా వ్యాక్స్ బాతిక్ డిజైన్ వస్తుంది అండ్ షిబోరి అన్నీ మిక్స్ చేసుకొని వస్తుంది. చీర అంతా ఇదనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా పళ్ళులో ఒక డిజైన్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది డిజైనింగ్ మీకు డిఫరెంట్గా ఉంటుంది. మొత్తం హ్యాండ్ మొత్తం ఆర్ట్ గీసుకొని మొత్తం డైయింగ్ వేసుకొని వస్తుంది. ప్రాసెస్ వచ్చి మీకు చాలా హెవీ ప్రాసెస్. కాబట్టి వైట్ చీర మనం మార్చేస్తూ వస్తున్నాము. దీనిలో మనకి షిబోరి స్టైల్ వస్తుంది, wax batik style and Warli style, షిబో die style, అన్ని అన్ని రకాల స్టైల్స్ వస్తుంది. మొత్తం ఫోర్ ఫైవ్ మోడల్స్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి ఒకటి రెండు మూడు, ఇది ప్రజెంట్ త్రీ చూపించాను. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇవన్నీ మీకు చిన్న బార్డర్ పెద్ద బార్డర్ అన్నీ ఉన్నది. చిన్న బార్డర్ అయితే కనుక మీకు త్రీ రేంజ్ పడుతుంది, పెద్ద బార్డర్ అయితే కనుక త్రీ ఫోర్ రేంజ్ పడుతుంది. అలా మనకి బార్డర్ని బట్టి మనకి కాస్టింగ్ మారు. ఇవన్నీ మీకు పెద్ద బార్డర్స్ వచ్చేసరికి కాస్టింగ్ మారుతూ వస్తుంది, చిన్న బార్డర్స్ మీకు త్రీ రేంజ్ పడుతుంది అనమాట. క్లాత్ క్వాలిటీ మాత్రం మన మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టండి. మీకు హ్యాండ్లూమ్ కాబట్టి మీకు మెయింటైన్ జాగ్రత్త చేసుకుంటే కనుక లుక్ అయితే కనుక డిఫరెంట్గా ఉంటుంది, మోడల్ చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఇది లుకింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది.